హాయ్ ఫ్రెండ్స్, నెల్లూరులో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఒక మంచి అవకాశం అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈ వీడియోలో అయితే మీరు రెండు అగ్రికల్చర్ బిట్స్ చూడబోతున్నారు. ఒకటి సెవెంటీ ఎయిట్ సెంట్స్, ఇంకోటి నైంటీ సెవెన్ సెంట్స్. రెండు పక్క పక్కనే ఉంటాయి. సరౌండింగ్ అంతా కూడా లేఅవుట్స్ అండి, అండ్ కొత్త కూడా న్యూ లేఅవుట్స్ పడుతున్నాయి. మరెందుకు ఆలస్యం, ఈ వీడియోలో అయితే చూడండి. ఇదే అండి నేను చెప్పిన రెండు అగ్రికల్చర్ ల్యాండ్స్. ఇది వచ్చేసి సెవెంటీ ఎయిట్ సెంట్స్, దాని వెనకాల ఉన్నదే నైంటీ సెవెన్ సెంట్స్ అండి. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. రెండిటి కూడా రెండు రోడ్లు వచ్చాయండి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ పక్కన మీకు రైట్ సైడ్లో అంతా కూడా సత్సంజీ వాళ్ళ లేఅవుట్ అండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నది పంచాయతీ లేఅవుట్. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ పర్ అంకణా అనేది చెప్తా ఉన్నారు ఇక్కడ. ఇదంతా కూడా నల్లరేగడండి. రెండు రెండు కార్లు పంట అయితే పండుతుంది ఇక్కడ. పుష్కలమైన వాటర్ అండి. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఫామ్ ల్యాండ్స్కి కానివ్వండి, ప్లాటింగ్ చేసుకోవడానికి కానివ్వండి, లేదంటే ఏదైనా పంటలు వేసుకోవడానికి కూడా చాలా అనువైన భూమి అండి. ఈ ఏరియాలో అయితే కోనసీమ అందాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం. Peaceful zone and zero pollution zone అండి. ఈ సరౌండింగ్ ప్లేసెస్లో కొంచెంమంది అయితే ఈవెన్ ఫామ్ హౌసెస్ కూడా కట్టుకొని ఉన్నారు. ఈ లేఅవుట్కి పక్కనే రీసెంట్గా అయితే ఒక ట్వంటీ ఏకర్స్ మాత్రం వేరే కొత్త లేఅవుట్ అనేది వేస్తూ ఉన్నారండి. ఆ లేఅవుట్ కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను.
మంచి ప్రైజెస్ అండి, చాలా డీసెంట్ ప్రైజెస్ అనే చెప్పాలి, రీజనబుల్ ప్రైజెస్. ఎకరా కాస్ట్ అయితే కోటి యాభై ఐదు లక్షలు చెప్తా ఉన్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఈ ప్రైస్లో మాత్రం మీకు ఇలాంటి పొలాలు అయితే ఎక్కడా దొరకవండి. ఇమీడియట్ రెడీ ఫర్ మీరు ప్లాటింగ్ చేసుకొని అమ్ముకున్నా కూడా ఇక్కడ వెళ్ళిపోతాయండి. లేదంటే ఫామ్ హౌస్ కూడా చాలా అనువైన ప్లేస్ ఇది. ఇదే అండి సత్యంజీ వాళ్ళ లేఅవుట్. ఈ లేఅవుట్కి కుడివైపున చూడండి, అక్కడంతా కూడా క్లీన్ చేశారు. అదంతా పొలాలే అసలు. అదంతా కూడా రీసెంట్గా కొన్నారు అండ్ జంగిల్ క్లియరెన్స్ అంతా కూడా చేసి ఇప్పుడు కొత్తగా లేఅవుట్లు వేస్తూ ఉన్నారు. సో ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా మంచి అవకాశం అండి. సో మరిన్ని వివరాల గురించి అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ చేయగలరు. Thank you అండి, బాయ్.